పిఠాపురం శ్రీ సూర్యరాయ విద్యాలయ గ్రంథాలయం భవనంలో జరిగిన సమరసత సేవా ఫౌండేషన్ కాకినాడ జిల్లా బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవ సభలో వివిధ రకాల ఆధ్యాత్మికత ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ధర్మ ప్రచారక్ ముద్దు సాయిరాం ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ బాల వికాస కేంద్రాల ద్వారా చిన్నప్పటి నుండి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను బోధించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. ఆర్ఎస్ఎస్ గోదావరి విభాగ సహ వ్యవస్థ ప్రముఖ పెమ్మరాజు సత్యరామచంద్రరావు, జిల్లా బాల వికాస కేంద్రాల ప్రముఖ గుండు విశ్వనాథ్ మాస్టారు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయం కార్యదర్శి కొండపూడి శంకర్రావు, జిల్లా ధర్మ ప్రచారక్ పడాల రఘు, పిఠాపురం మండల కన్వీనర్స్, ధర్మ ప్రచారకులు, బాల వికాస్ కేంద్రాల మాతాజీలు, బాల బాలికలు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
బాల వికాస కేంద్రానికి వెళ్ళాలి. ఇలాగే ఇంకొక చిన్న కథ ఉంది. ఒక ఊర్లో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు పెద్ద వాళ్ళ అమ్మాయికి పుట్టినరోజు చేద్దాం అనుకున్నారు. పుట్టినరోజు చేద్దాం అనుకుని రాజుగారు కదా డబ్బులు ఉన్నాయి, పెద్ద సముద్రంలోకి వెళ్ళి తీసుకెళ్ళి ఒక ఓడను ఎక్కించారు. అందరినీ, చుట్టాలని, స్నేహితుల్ని అందరినీ ఓడ ఎక్కించారు. ఆ ఓడ మీద పుట్టినరోజు జరుగుతారు. పుట్టినరోజు అమ్మాయి ఎలా ఉంటుంది? అందంగా ఉంటుంది కదా, మంచి కొత్త బట్టలు వేసుకుంది, మంచి కొత్త కొత్త బట్టలు వేసుకుంది, చెమికీలు పెట్టుకుంది, అన్ని పెట్టుకుంది. అయితే చిన్నపిల్ల కదా, అందరూ ముద్దెట్టుకున్నారు. ఆడుకుంటే ఆడుకుంటే పిల్ల కాస్త వెళ్ళి సముద్రంలో పడిపోయింది. ఎక్కడ పడిపోయింది? సముద్రంలో పడిపోయింది. పడిపోతే అందరూ కూడా రాజుగారు ఏమన్నారు, ఓయ్ దిగి సైనికులారా దిగండి, సముద్రం దూకండి, మా అమ్మాయిని కాపాడండి అన్నారు. ఎవరు దూకుతారు సముద్రంలోకి? అదేమన్నా చిన్న కాలువ, పెద్దది కదా, మునిగిపోయింది. ఆ పిల్లను నీళ్ళలో కొట్టుకుపోతుంది. అప్పుడు ఇలాంటి ఒక చిన్న అమ్మాయి చూసింది. ఒక చిన్న అమ్మాయి ఏం చూసిందంటే ఆ పైకి నేను శుభ్రంగా ఇలా పైకి పెట్టేసి పెద్ద ఓడ నుంచి టామని దూకేసింది, సముద్రంలోకి దూకేసింది. దూకేసి ఆ పిల్లని పట్టుకుని ఎత్తి తీసుకొచ్చింది ఓడ మీదకి. రాజుగారు సెహబాష్, మీ సైనికులంతా వేస్ట్, ఈ అమ్మాయి మాత్రం నాకు నచ్చిందని చెప్పాడు. ఆ అమ్మాయి ధైర్యంగా వెళ్ళిందా లేదా? దూకింది కదా. ఆ అమ్మాయి పెరిగి పెద్దదై ఎవరో తెలుసా అమ్మాయి? ఝాన్సీ రాణి. మనం చూసాం కదా, కత్తి పట్టుకుంటుంది కదా, యుద్ధం చేస్తుంది. ఆ ఝాన్సీకి రాణి అయిపోయింది ఆ అమ్మాయి.
ఓం నమో వెంకటేశాయ. వేదిక అలంకరించిన పెద్దలారా, ఈనాటి కార్యక్రమాన్ని విచ్చేసిన ఆత్మీయ బంధువులారా, మాతృమూర్తులారా, బాలబాలికలారా, సమరసతా సేవా ఫౌండేషన్ రెండు వేల పదహైదు డిసెంబర్ రెండవ తారీఖు నాడు తిరుమల కొండలో ఆస్థాన మండపంలో అరవై మంది మఠాధిపతులు, పీఠాధిపతుల యొక్క ఆధ్వర్యంలో మన సంస్థ ప్రారంభమైనట్టుగా మనందరికీ తెలిసినదే. గత తొమ్మిది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో సమరసేవా ఫౌండేషన్ ఐదు వందల ముప్పై రెండు మండలాలలో పనిచేస్తున్నారు. నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు పంచాయతీలలో గ్రామ ధార్మిక సమితులు అంటే కమిటీలు వేసుకుని మన సంస్థ పనిచేస్తున్నారు. మన సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశము ధర్మ ప్రచారము చేయడము. ధర్మ ప్రచారం ఆధారంగా మత మార్పిడిని ఆపడము, మారిన మన వాళ్ళని తిరిగి మన ధర్మంలోకి తెచ్చుకోవడం. ఈ పనులు సాధించాలంటే గ్రామ గ్రామాన ఈ పని కోసం పనిచేసే కార్యకర్తలను, బృందాలను తయారు చేసుకోవాలి. దాంతోపాటుగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆర్థిక సహకారంతో హరిజన, గిరిజన, మత్స్యకార ఏరియాలలో దేవాలయం లేని కారణంగా మత మార్పిడి జరుగుతున్నది. దేవాలయం లేని కారణంగా పూజా పురస్కారాలు జరగని కారణంగా మన బంధువులు మతం మారిపోతున్నారు అనే ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వందల ఇరవై రెండు దేవాలయాలను సమరసేవా ఫౌండేషన్ ద్వారా నిర్మాణం చేయించింది. ఈ ఎనిమిది వందల ఇరవై రెండు దేవాలయాలలో నిత్యము ధూపదీప నైవేద్యాలు సక్రమంగా జరగడానికి వీలుగా అదే కులస్తులను తిరుపతిలో ఉన్న శ్వేతాభవనానికి తీసుకువెళ్ళి మూడు సార్లు వాళ్ళకి అర్చక శిక్షణ ఇప్పించి వాళ్ళ దేవాలయాల్లో వాళ్ళే ధూపదీప నైవేద్యాలు సరిగా జరుగునే జరిగే విధంగా అక్కడ శిక్షణ ఇవ్వడం జరిగింది. మన సంస్థ ప్రారంభకులు అరవై మంది మఠాధిపతులు, పీఠాధిపతులు, అందులో పూజ్య చిన్నజీయర్ స్వామి ఒకరు. వారు ఎప్పుడు చెప్తుంటారు, మీ పిల్లలు ప్రతిరోజు స్కూలుకి వెళితే చదువు వస్తుంది, అదే మీ పిల్లలు కనీసం వారానికి ఒకసారి గుడికి వెళితే సంస్కారం వస్తుంది. అందరూ కూడా స్కూల్కి వెళ్ళి విద్యను అభ్యసించడంతో పాటుగా దేవాలయంలో సంస్కారం కూడా పొందాలి. ఆ ఉద్దేశంతోనే సమరసేవా ఫౌండేషన్ నిర్మాణం చేసిన దేవాలయాలలో బాల వికాస కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నది. ఇప్పటికే మూడు వందల డెబ్బై రెండు దేవాలయాలలో బాల వికాస కేంద్రాలు జరుగుతూ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా గ్రామాల్లో దేవాలయ కేంద్రంగా బాల వికాస కేంద్రాలు మనం ఏర్పాటు చేసుకున్నాము. ఈ బాల వికాస కేంద్రాలు సంవత్సరం మొత్తం తాము చేసిన పనిని, చెప్పిన చదువుని, పాటలు, పద్యాలు, శ్లోకాలు, అభినయ గేయాలు ఏవైతే నేర్చుకున్నారో వీటిని సమాజానికి చూపించడానికి వీలుగా మార్చి ఏప్రిల్ మాసాల్లో వార్షికోత్సవాలు చేసుకోవడం అనేది గత నాలుగు సంవత్సరాలుగా మనకి అనుభవమే. దానిలో భాగంగా ఈ సంవత్సరము ఈ ఏప్రిల్ మాసంలో ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు స్థలాలలో బాల వికాస కేంద్రం యొక్క వార్షికోత్సవాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం.